అండి, welcome to my channel. నేనైతే వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులే అయిందండి. కానీ పర్టికులర్గా ఈ మంత్లో నాకు ఎక్కువగా Period డిలే గురించి అయితే కామెంట్స్ అయితే ఎక్కువ వచ్చినాయండి. Period డిలే అవ్వడానికి నేను రెండు వీడియోలు అయితే పోస్ట్ చేశానండి. ఆ రెండు వీడియోలు మన ఛానల్లో అయితే ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. అదేవిధంగా ఇంకేంటంటే Period ఒక సిస్టర్ అడిగారు, Period నవరాత్రుల్లో నాకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు Period డిలే అవ్వాలి, ఈ టిప్స్ యూజ్ చేస్తే అవుతుందా అక్క అని అడిగారు. కానీ పీరియడ్స్ డిలే కంటే Period ముందుగా వస్తే మంచిది అని నేను చెప్పాను అనమాట. తను సరే అక్క ఏదైనా టిప్ చెప్పండి, నేను కంపల్సరీ యూజ్ చేస్తానని చెప్పారు. సో తన కోసం నేను ఈ టిప్ అయితే చెప్తే తనకే కాకుండా తనకి కామెంట్స్లో చెప్పేస్తే సరిపోతుంది. తనకే కాకుండా అలా అడగలేని వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. దీనికోసం మనం ఫస్ట్ మనం ఇంట్లో యూజ్ చేసే జీలకర్ర అండి, మనం రెగ్యులర్గా వంటల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ రెగ్యులర్గా ఆ జీలకర్రని తీసుకోవాలి. ఏంటంటే దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని మీకు డౌట్ రావచ్చు, కానీ ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదండి. దీనివల్ల డైజెషన్ ఫ్రీ అవుతుంది తప్ప ఇంకేం ఉండదు. ఈ జీలకర్రని ఒక స్పూన్ వరకు తీసుకున్నానండి. ఈ స్పూన్ వరకు తీసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎన్నిసార్లు తీసుకోవాలి ఏంటి అనేది కూడా ఒక డౌట్గా ఉంటుంది కదండి. దీన్ని డైలీ త్రీ టైమ్స్ తీసుకోవాలండి, మార్నింగ్, ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్. తీసుకున్న వెంటనే దీన్ని నమిలేసిన తర్వాత మొత్తం ఆ క్రష్ అంతా కూడా వాటర్ తాగేసి మింగేయాలండి. ఇది అంత కష్టమైన పని ఏం కాదండి, అసలు చేదుగా కూడా ఉండదు, మనకి మంచి ఫ్లేవరే వస్తుంది జీలకర్ర అంటే. ఇలా వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పొగలు వస్తాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనం మూత పెట్టేసుకోవడమే. ఈ జీలకర్ర ఫ్రై అయిందా లేదా అని తెలుస్తుంది కదండి. జీలకర్ర ఎంతలా అంటే మనం వేలుతోనే ప్రెస్ చేస్తే అది కొంచెం పౌడర్లా అయిపోతుంది. ఈ జీలకర్రని మనం తీసుకొని మనం డైలీ అంటే మనకి Period వస్తుంది కదండి, ఫోర్టీన్త్ డే మనకి Period అనేది మళ్ళీ రిలీజ్ అవుతుంది కదా ఎగ్ అనేది. అప్పుడు ఫోర్టీన్త్ డే నుంచి దీన్ని త్రీ టైమ్స్ కనుక తీసుకొని వాటర్ తాగేస్తే కనుక మనకి మిగిలిన ఫోర్టీన్ డేస్లో అయితే మనకి Period అనేది వచ్చేస్తుంది. మనకి ఎటువంటి అడ్డు ఉండదండి. దీనివల్ల ఎటువంటి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ అయితే అస్సలు ఉండవు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఇంకా ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.